శ్రీకాకుళం జిల్లాలో వరి ప్రధానమైనటువంటి పంట. దాదాపు పది లక్షల ఎకరాల్లో దీన్ని సాగు చేయడం జరుగుతుంది. మరి ప్రధానంగా ఈ జిల్లాలో ఈ డైరెక్ట్ సీడింగ్ అంటే వెద పద్ధతిలో వరి సాగు అనేది ఇక్కడ ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయడం జరుగుతుంది. మరి సాధారణంగా ఇక్కడ నారు పెంచి నాటడం అనేది పరిపాటి. అయితే ఎప్పుడైతే మనకి కాలువలు ఆలస్యంగా రావడం కానీ నీరు లభ్యత తక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనము ఈ ఎద సేద్యం కనుక చేసినట్లయితే మనకి చాలా ఉపయోగాలు ఉంటాయండి. అయితే ఈ ఈ ఎద పద్ధతిలో వరి సాగు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. ప్రధానంగా ఇక్కడ ఈ ఎద పద్ధతిలో కలుపు యాజమాన్యం అనేది చాలా ముఖ్యమైనది. మరి కలుపు నివారించుకోవడానికి మనము భూమి తయారీ నుంచి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మనకి బాగా దుక్కి చేసుకొని వేసవిలో మనం చేసినట్లయితే కలుపు ఉధృతి కొంత తగ్గుతుంది. సో అదేవిధంగా భూమి తయారులంటే మనము ఒకసారి ఆ ప్లవ్ తోటి దున్నుకొని తర్వాత రొటావేటర్ కనుక ఒకటి రెండు సార్లు వేసినట్లయితే మనకి బెడ్డలన్నీ కూడా చిరిగిపోయి మెత్తని దుక్కి వస్తుంది. అప్పుడు మనము ఈ విత్తనాన్ని వెదజల్లి కానీ లేదంటే సీడ్ డ్రిల్తో కానీ వేసుకోవచ్చు. అయితే మనకి చాలా వరకు వెద పద్ధతిలో వెదజల్లే కంటే కూడా సీడ్ డ్రిల్ ఉపయోగించడం వలన కొంత ఒక రెండు అంగుళాల లోతులో విత్తనం పడుతుంది కాబట్టి, అదేవిధంగా మనం ఎరువు బేసలుగా వేసేటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో సో విత్తనము అదేవిధంగా ఎరువులు ఒకేసారి వేసుకోవడానికి ఈ సీడ్ డ్రిల్ వలన ఉపయోగం ఉంటుంది. కాబట్టి వెదజల్లే పద్ధతి కంటే కూడా సీడ్ డ్రిల్ ఉపయోగించి వేసుకోవడం అనేది మంచిది.
రైతులకు వ్యవసాయకు సంబంధించినటువంటి సమాజ సలహాలు సూచనలు ఇవ్వడం కోసం అని చెప్పి రైతు మిత్ర అనే ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా రైతులకి వ్యవసాయ సాగు విధానంలో అతి సులభమైన పద్ధతులు, తక్కువ పెట్టుబడితో పంట పండించే విధానాలను మేము నేర్పించడం జరుగుతుంది. దానికోసం గాను రైతులకు శిక్షణలు ఇవ్వటము, అలాగే యాంత్రీకరణ యంత్రాలను రైతుకు అందుబాటులో లేకపోతే వాటిని ఎక్కడున్నా సరే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఆ యంత్రాలను వాళ్ళకి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఈ విధానంలో గత కొంతకాలంగా సకాలంలో వర్షాలు పడకపోవడం వల్ల రైతులు వరి నాట్లు చాలా ఆలస్యంగా వేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం మనం డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ తరఫున ముప్పై సీడ్రిల్ యంత్ర ముప్పై డ్రమ్ సీడింగ్ యంత్రాలను, అలాగే ఎనిమిది ఫెర్టిలైజర్ కమ్ సీడ్రిల్ యంత్రాలను మనం రైతులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇంతవరకు రెండు వేల పద రెండు వేల ఇరవై ఒకటి ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు వర్షాలు సకాలంలో రాలేదు. అయినా సరే మనం ఈ రెండు యంత్రాలతో మనం సుమారు ఆరు వందల ఎకరాల వరకు ఆల్రెడీ పొడి పద్ధతిలో వరి నాట్లు వేయడం జరిగింది. ఈ యంత్రాల ఫెర్టిలైజర్ కమ్ సీడ్రిల్ యంత్రాల ద్వారా మనం వరి విత్తనము, ఎరువు ఒకేసారి వేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల రైతులకి పెట్టుబడి సుమారు ఐదు నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు పెట్టుబడి తగ్గుతుంది. అలాగే డ్రమ్ సీడింగ్ డ్రమ్ సీడింగ్ యంత్రం ద్వారా కూడా మనకి సుమారు ఐదు వేల వరకు రైతులు పెట్టుబడి తగ్గించుకునే అవకాశం ఉంది. ఈ యంత్రాల ద్వారా మనం వరి మాత్రమే కాకుండా మొక్కజొన్న, అలాగే కందులు, అలాగే ప్రత్తి ఇలాంటి పంటలు కూడా మనం వేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఈ యంత్రాలు ఏ విధంగా వాడాలి, వాటిని వాడే విధానంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంలో మాకు శ్రీకాకుళం ఆమదాల వలసకు చెందినటువంటి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు, అలాగే ఏరువాక కేంద్రం శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు మా రైతులకు శిక్షణా శిబిరాల్లో మాకు చెప్పడం జరుగుతుంది.